ఇంకా పౌరుషము అది ఉండదు, ఆ రేజ్ ఉండదు. ఎందుకంటే ప్రార్థన చేస్తాం కాబట్టి మన దృష్టి, మన పర్స్పెక్టివే మారిపోతుందండి. ఈరోజు దేవుడు చెప్పేది అన్నీ కూడా మన కోసమే. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనం. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనం.
ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరచునట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు.
ఇప్పుడు దేవుడు ఎందుకు ఈ పాదాచారుల్ని, ఈ ఫుట్మెన్ని మీ జీవితంలో ఎందుకు అనుమతించాడు అర్థమైందండి? ఎందుకంటే దేవుడు మనల్ని శుద్ధపరుస్తున్నాడు. అగ్నిలో వెండిని శుద్ధపరుస్తున్నట్లు, బంగారంను శోధించినట్లు నేను వారిని శోధిస్తాను. అప్పుడు నేను వారిని ఆలకిస్తా, వారి మొరకు నేను ఆలకిస్తా. దేవుడు అంటున్నాడు, మీరు ఈ సనగటం ఆపేయండి, ఈ గొనగడం ఆపేయండి, నా వల్ల అవ్వదు అనే మాటలు, నష్టము కష్టము మాటలు ఆపేయండి. మీ ఇమోషన్స్ చెప్తున్నాయేమో అలాగా మాట్లాడ, మీ ఫీలింగ్స్ చెప్తున్నాయి, మీ పరిస్థితులు, ఆ మనుషులు బట్టి మీరు అలా చెప్పాలని అనిపిస్తుందేమో, కానీ దేవుడు అన్నాడు ఆపే, don't utter a word, don't complain. ఈ చిన్న చిన్న పోరాటానికి నువ్వు ఎంత అలుగుతే, ఆయాసపడితే, అలసిపోతే నేను నీ జీవితంలో ఎట్టి గొప్ప కార్యాలు చేయలేను. Is that clear enough? అంత స్పష్టంగా దేవుడు చెప్తున్నాడండి. నీ జీవితంలో నువ్వు ఎన్నో గొప్ప గొప్ప అడుగుతున్నావు, కానీ మరలా ఈ చిన్న చిన్న పోరాటాలు చూసి నా వల్ల అవ్వదు, నాకు జరగదు, నేను ఓడిపోతా, నేను ఈ వివాహాన్ని విడిచి వెళ్ళిపోతా, నాకు ఈ ఉద్యోగం వద్దు, ఇది వద్దు అని అంటున్నారా? దేవుడు అంటున్నాడు, I can not do anything. You're asking for great things, but you do not have endurance, you do not have patience, you're complaining, you're cribbing. Stop cribbing. నేను నిన్ను శోధిస్తున్నాను, నేను నిన్ను పరీక్షిస్తున్నాను. అగ్నిలో ఎలాగైతే బంగారాన్ని వెండిని వేసి శోధిస్తారో అలాగ శోధిస్తున్నాను. దాని తర్వాత నువ్వు శుద్ధీకరించబడిన తర్వాత నీకు గొప్ప వాటిని నేను ఇస్తాను. హెబ్రీయులకి రాసిన పత్రిక 12వ అధ్యాయము 11, 12 వచనాలు చూద్దామండి.
మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దానియందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును. కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి.
సమస్త శిక్ష దుఃఖకరంగా ఉంటుంది. Every discipline brings a lot of sorrow for us. అది సంతోషకరంగా ఉండదు. You can tell me, my trainer in my gym ఎవరు అని అంటే సేవకులే, దైవ సేవకులే నాకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారండి. ఆయన ఇచ్చే ట్రైనింగ్ మామూలు వాళ్ళు తట్టుకోలేరు, అంత కఠినంగా ఉంటుంది, అంత ట్రైనింగ్ ఇస్తారు.
ఏడుస్తాను కొన్నిసార్లు, అంత నొప్పి, 3 రోజులు 4 రోజులు పడుతుంది, నడవలేను, ఎక్కలేను, దిగలేను, అట్లాంటి పరిస్థితి. కానీ కొన్ని రోజుల తర్వాత ఎలాగుంటుందంటే ఆ ట్రైనింగ్ బట్టి నేను ముందు చేయలేని కార్యాలు ఎక్కడమో పరిగెత్తడమో అవన్నీ కూడా చేయగలుగుతాను. ఎందుకు అని అంటే మొదట్లో అది చేశాను, అది కష్టంగా కనబడ్డది కాబట్టి, అది కష్టంగా కనబడ్డది కానీ అయినప్పటికీ నేను చేసినప్పుడు ఆ మూమెంట్స్, ఆ joints will become free to move. అదే రీతిగా మన జీవితంలో, ఆత్మీయ జీవితంలో కూడా ఈ పోరాటాలు, ఈ శోధనలు మనకి శిక్ష, ఈ క్రమశిక్షణ బాధగా ఉంటుంది, దుఃఖాన్ని కలుగజేస్తుంది. నా వల్ల అవ్వదు అనే మాటలు అనిపించాలనిపిస్తుంది. చాలాసార్లు అనిపిస్తుంది ఇంకా రాను జిమ్కి అని అనిపిస్తుంది. కానీ తప్పదుగా, చేయాలి కదా. ఆరోగ్యం బాగుండాలంటే చేయాలి కదా. అందరికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలంటే మా దేహాల్ని అదుపులో పెట్టుకోవాలి కదా, స్వాధీనపరచుకోవాలి కదా, క్రమశిక్షణ పరచాలి కదా. కాబట్టి ఎంత దుఃఖకరంగా ఉన్నా కానీ చేస్తూ ఉంటాం. ఎందుకు అని అంటే అది గొప్ప దీవెన మాకు తర్వాత. ఇప్పుడు ఏం కనపడదండి. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఈ శ్రమ, ఈ దుఃఖం, ఈ క్రమశిక్షణ ఇప్పుడు అంత బాధగానే ఉంటది. కానీ వెళ్ళగా వెళ్ళగా you're saying I don't have the discipline to read the word of God. Do it anyway, do it anyway. I don't have the discipline to pray every day అనే ఆలోచన మాటలు వస్తున్నాయా? లేకపోతే ఆ పరిస్థితుల్లో ఉన్నారా? అయినప్పటికీ చెయ్యండి. నాకు రాదు కాదు. ఎందుకంటే ఒకరు చక్కని మాట నాకు ఎంతగానో ఆకట్టుకుంది ఏంటిదంటే, when you do not feel like praying, because when you do not feel like praying, pray even more because something else is stopping you from not praying. అర్థమైందా? Something else is forcing you not to pray. అర్థమైందా అండి? మీకు ప్రార్థన చేయాలి అని అనిపించినప్పుడు ఇంకెక్కువ ప్రార్థన చేయాలంటే, ఎందుకంటే ఆ ఆలోచన పెట్టేది కూడా అదొక దురాత్మ, ఒక ఫోర్స్, ఒక ప్రభావం మిమ్మల్ని ప్రార్థన చేయకుండా చేస్తుంది. ఈరోజు discipline yourself to pray, discipline yourself to read the word. నాకు మూడు లేదన్న మాటలు ఆపాను. మూడు ఎవరికి ఉండదండి, స్టార్టింగ్లో ఎవరికి ఉండదు. కానీ చేయగా చేయగా అదొక క్రమశిక్షణగా మారి, దాని తర్వాత ఒక చక్కటి హ్యాబిట్గా, అలవాటుగా మారి, ఇంకా అది లేకపోతే నేను ఉండలేనన్నంత పరిస్థితికి దేవుడు మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చును గాక. ప్రార్థన లేకపోతే ఉండకండి, వాక్యం చదవకపోతే పడుకోను నేను అని చెప్పండి. ఒకవేళ మీరు కంగారుగా మీరు వెళ్ళిపోయారేమో ఆఫీస్కో, కాలేజ్కో, స్కూల్స్కో, లేకపోతే పనులకో, దేవుడు నువ్వు ఎందుకు చదవలేదు అని తిట్టడండి. ఆయన తిట్టే దేవుడు, తృణీకరించే దేవుడు కాదు. కానీ కనీసం మీకు 10 నిమిషాలైనా 15 నిమిషాలైనా డేలో గ్యాప్ వస్తుంది కదా, ఆ టైంలో స్క్రోలింగ్ చేస్తా, బ్రౌజింగ్ చేస్తా, no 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 no, I did not read the word, I would rather read the word of God. దేవుని వాక్యాన్ని చదువుతాను అని మీరు తీర్మానించుకోండి. లేదని మీకు దినమంతా కుదరలేదా, రాత్రి అయినా పడుకునే ముందు అయినా కనీసం ఇప్పుడైనా ఆ చదివి, అది చదివిన తర్వాత దాన్ని నెమరు వేసుకుంటా, అది నెమరు వేసుకుంటానే నేను పడుకుంటానని పడుకోండి.
ఇది క్రమశిక్షణ. ప్రతి క్రైస్తవుడికి ఇది ముఖ్యము. If anybody is telling that prayer and word is not enough, prayer and word is not that important, that is the lie of the enemy. If you agree, say amen. ఎందుకంటే చాలా మంది అంటారు, ఒక 2 రోజులు చదవకపోయినా పర్వాలేదు, వస్తున్నాడు. బలహీనులుగా ఉన్నప్పుడే వస్తాడు. ఎప్పుడు మనం బలహీనులు అవుతామంటే ప్రార్థన లేకపోతే, వాక్యము లేకపోతే బలహీనులుగా అవుతాం. నా జీవితంలో చాలాసార్లు చూసానండి, కొంచెం నిర్లక్ష్యపరుస్తానంటే ఒక ఫోర్స్గా, ఒక థండర్ వల్ల, ఒక వర్షం సడన్గా ఎలాగో కుమ్మరిస్తుంది, అట్లా సడన్గా శ్రమలు తెస్తారు. నాకు అర్థం కాదు ఏంటి, ఏమైంది, what went wrong. Then I realized, okay, I didn't spend much time. అంటే దేవుడు లేక కాదు, దేవుడు మిమ్మల్ని వదిలేస్తాడని కాదు, మీరు తలుపులు తెరుస్తున్నారు అంతే. అంటే దాడి చేయడానికి అధికారం ఇచ్చాడు. You have open, you have given access. కాబట్టి you have to be really careful. Always pray, always read the word of God. ఇప్పుడు అనుభవించేది ఈ క్రమశిక్షణ మీకు నచ్చదు, మీకు నొప్పిగా ఉంటుంది, నాకు మూడ్ లేదు, నాకు చేయాలనిపించలేదు, కానీ చేయండి. నో మ్యాటర్ what చేయండి. దాని తర్వాత అభ్యాసము కలిగిన వారికి అది నీతి సమాధానకరమైన ఫలమిచ్చును. ఆమెన్. కాబట్టి వడలిన చేతులని సడలిన మోకాలను బలపరచుడి. ఒక బ్రిడ్జ్ కట్టారండి. ఆ బ్రిడ్జ్ కట్టింది, ఆ ట్రైన్ బ్రిడ్జ్ కట్టారు. ఆ ట్రైన్ కొత్తగా కట్టిన బ్రిడ్జ్, దాంట్లో ఆ చీఫ్ కమాండర్ చెప్పాడంట, చీఫ్ ఇన్ఛార్జ్ చెప్పాడంట, ఇదిగో ఆ ట్రైన్ గుడ్స్ ట్రైన్, ఆ గుడ్స్ ట్రైన్లో ఎక్కువ కార్స్, మామూలుగా ఒక 5 కార్లు వేసారనుకోండి, ఈసారి 10 కార్లు వేసి పంపించండి, ఆ బ్రిడ్జ్లో పంపించండి అని అన్నారంట. ఆ రైలు పైన పంపించండి అని అంటే సరే అలానే పంపించారంట. అంత అయిన తర్వాత ఆయన అడిగాడంట, ఎందుకు అంత భారం ఏమన్నావు ఆ ట్రైన్ పైన, ఎందుకు అంత మోయమన్నావు అని అంటే, అది ట్రైన్కి భారము కాదు, ఇంత భారం వేసిన బ్రిడ్జ్ పడిపోకూడదా, పడిపోతుందా లేదా అనేసి చెక్ చేయడానికి, ఎగ్జామిన్ చేయడానికి అన్ని కార్డ్స్ పెట్టమన్నాను. మామూలు వెయిట్ అయితే ఓకే తట్టుకుంటుంది, కానీ ఒకవేళ ఎక్స్ట్రా వెయిట్ వస్తే తట్టుకోగలుగుతుందా అని చూడటానికే నేను పరీక్షించాను. ఈరోజు దేవుడు కూడా మన జీవితంలో కొన్నిసార్లు సడన్గా అంత భారాలు, అన్ని పోరాటాలు అనుమతిస్తాడు. అనుమతించినప్పుడు ఏం చూస్తున్నాడు తెలుసా? నువ్వు మోయగలుగుతావా, నువ్వు సాధించగలుగుతావా, నువ్వు పోరాడగలుగుతావా, నువ్వు గెలవగలుగుతావా, నువ్వు దాటగలుగుతావా? గమనించండి, ఎప్పుడైతే ఎవరైతే దేవుడు అనుకున్న, దేవుడు ఆశించిన దారి గుండా నడుస్తారో వాళ్ళకి ఎక్కువ పోరాటాలు వస్తాయి. దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారికే ఎక్కువ పోరాటాలు. నీకు ఇన్ని పోరాటాలు అంటే congratulations, you're headed in the right direction. Hallelujah. ఎందుకంటే ఏ బాధ లేదు అపవాదికి. లోకానుసారులుగా ఉంటే ఏ బాధ లేదు. నేను లోకానుసారులుగా, నేను లోకస్తురాలుగా ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాను అనిపించింది మొదట్లో. అసలు నన్ను పట్టించుకోలేదు అపవాది. ఇంకా వాడి జోల్లోకి ఉన్నాను కదా, వాడి గుంపులో వెళ్ళిపోయాను కాబట్టి అస్సలు బాధ పెట్టలేదు, సంతోషంగా ఉన్నాను మొదట్లో. దాని తర్వాత తర్వాత పాపపు భారం ఎక్కువైపోయి బాగా దుఃఖం కలిగింది. కానీ వెళ్ళిన కొన్ని నెలలు చాలా సంతోషంగా అనిపించింది. అసలు ఏం బాధ లేదు, చింత లేదు, అసలు ఏడ్చిన రోజులు నాకు జ్ఞాపకం లేదు. కానీ ఎప్పుడైతే దేవునిలో వచ్చానో, దేవునిలో వచ్చిన తర్వాత నేను ఏడ్చిన నెలలు నా పుట్టిన దగ్గర నుండి అంతా కలిపితే సరిపోవండి. ఎందుకంటే దేవునిలో వచ్చిన తర్వాత ఎక్కువ ఏడుపులు, ఎక్కువ శ్రమలు, ఎక్కువ పోరాటాలు. అయితే మీరు గమనించాల్సింది ఏంటిదంటే, ఎవరైతే సరైన తిన్న అయిన దేవుని మార్గంలో నడుస్తారో వాళ్ళకి ఎక్కువ పోరాటాలు. ఎవరైతే దేవుని చిత్తము చేయాలని నిశ్చయించుకున్నారో వాళ్ళకి ఎక్కువ పోరాటాలు. Issue after issue, problem after problem. ఎందుకు నాకే వస్తున్నాయి అంటే you're headed in the right direction. మీరు కరెక్ట్ మార్గంలో ఉన్నారు కాబట్టి మీకు వస్తున్నాయి పోరాటం. మీరు శోధన గుండా వెళ్తున్నారు ఎందుకు అని అంటే మీరు దేవుని మార్గాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారు ఉన్నారు కాబట్టే వస్తుంది. అందుకని అపవాది మిమ్మల్ని స్లో చేయాలని, మిమ్మల్ని ఆపివేయాలని, the devil is trying to slow you down so that you go back and stop it, give it up after everything. ఇంకా నా వల్ల అవ్వదు అని గివ్ అప్ చేయాలనేసి ఆశపడుతున్నాడు. ఎందుకు నాకే ఈ క్రిటిసిజం, ఎందుకు నాకు విరుద్ధంగానే ఈ అబద్ధాలు? Again I'm telling, because you're heading in the right direction. నమ్ముతున్నారండి? నా గురించి అబద్ధాలు ఆడుతున్నారు, నన్నే క్రిటిసైజ్ చేస్తున్నారు, నా గురించి అవమానంగా మాట్లాడుతున్నారు, గేలిగా మాట్లాడుతున్నారు, నాకు అవ్వట్లేదు. You're headed in the right direction. దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారు ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా గొప్ప కొండకు ఎక్కుతున్నారు అనుకోండి, మొత్తము నరకంలో ఉన్న దురాత్మలన్నీ వచ్చి మిమ్మల్ని పోరాడతాయి తెలుసా? వర్షిప్ కాన్ఫరెన్స్ గురించి చెప్పాను, ఓపెన్ డోర్స్ కాన్ఫరెన్స్ గురించి చెప్పానండి గత నెలల్లో. వర్షిప్ కాన్ఫరెన్స్ ఎప్పుడైతే అనౌన్స్ చేస్తామో, అనౌన్స్ చేసిన తేదీ నుండి, తారీఖు నుండి వర్షిప్ కాన్ఫరెన్స్ అయ్యే వరకు అబ్బా ఎప్పుడు చూడలేదు అన్ని పోరాటాలు ఒకేసారి, అన్ని పోరాటాలు. ఎందుకు అని అంటే ఏమైనా గొప్ప కార్యము దేవుని కోసం ఏమైనా తలపెడదాము, అనేక వేలాది మందికి దీవెనకరంగా ఉంటాయి అని చేద్దాము తలపెడుతున్నప్పుడే ఎక్కడ లేనని పోరాటాలు వస్తాయి. ఎంతమందికి అటువంటి అనుభవం ఉంది? చేతులు ఎత్తి బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? నేనేమైనా గొప్పది నా జీవితంలో అవుతుందన్నప్పుడే ఆల్ హెల్ బ్రేక్స్ లూస్, అంతా కూడా విరుద్ధంగా మారిపోతాయి. Everything is working against me అన్నట్టు అనిపిస్తుంది. కానీ అయినప్పటికీ ఆగిపోకండి, ఇర్మియా వలె అలసిపోకండి, కంప్లైంట్ చేయకండి. No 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 no, you have to say okay, I'm in the right direction. నేను ఇప్పుడు అసలైన మార్గంలో ఉన్నాను, అందుకనే పోరాటాలు, అందుకనే శోధనలు. Something big is going to happen. మీ పక్కనున్న వారు చెప్పండి, something big is going to happen. గట్టి చెప్తారా?
నమ్మిన వారు ఉన్నట్లయితే హల్లెలూయా చెప్తారండి. Because where there is more more battles అంటే something big and great is happening. దేవుడు మిమ్మల్ని కొండపైకి ఎక్కించాలంటే మొదటికి కింద ఉన్న ఈ కుట్టి సైతాన్ని, కుట్టి దురాత్మల్ని పోరాడాలి, జయించాలి. దాని తర్వాతనే ఎక్కగలుగుతాం. ఇది జయించలేకుండా మీరు ఎంత ప్రయత్నించినా అవి లాగుతానే ఉంటాయి, లాగుతానే ఉంటాయి, వెనకలకి లాగుతానే ఉంటాయి. అందుకని దేవుడు లెవెల్ లాగా పెట్టాడు. ఇది జయించు, అప్పుడు నీకు కొండ. ఈ లోయని జయించు, దాటు, అప్పుడు నీకు కొండ. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నువ్వు పాదాచారుల్ని జయించకపోతే, వీరి బట్టే నువ్వు అలసిపోతే నువ్వు రాజుల్ని, ఆ రథాలు ఎలాగ జయిస్తావు అని అంటున్నాడు. ఇక్కడ దేవుడు అంటుంటే why should I be happy అంటే, దేవుడు ఇంకా పెద్ద పోరాటాలు వస్తాయి అంటే దీన్ని బట్టి నేను ఎందుకు ఆనందించాలి అని ఆ సందేహం కలుగుతుందేమో. అక్కడ దేవుడు స్పష్టంగా అంటున్నాడు, ఈ ఫుట్మెన్ నువ్వు పోరాడలేకపోతే వస్తున్నాయి రౌతులు, రథాలు వస్తున్నాయి, వాటిని ఎలాగ పోరాడతావు అంటే మరి దీన్ని బట్టి ఎలాగ ఆనందించమంటావు అక్క? ఈ పోరాటాలే నేను తట్టుకోలేకపోతున్నాను, ఇంకా పెద్ద పోరాటాలు వస్తే నేను ఎలాగ తట్టుకోగలుగుతాను అంటే మరలా చెప్తున్నాను, the greater the trial, greater the blessing. Hallelujah. Greater the trial, greater the blessing. Amen. ఎంత పెద్ద పోరాటమో అంత గొప్ప దీవెన, అంత గొప్ప ఆశీర్వాదము దేవుడు మనకిస్తాడండి. చూడండి, గుర్రాలంటే గుర్రాల్ని చూసినట్లయితే వెదర్కి అవి భయపడవు. వెదర్ అంటే వాతావరణానికి. వానలో పరిగెత్తుతాయి, ఎండలో పరిగెత్తుతాయి, వాటి స్కిన్ అలాగ ఉంటుంది. Nothing can change them. They are so fast. ఎంత ఫాస్ట్గా పరిగెత్తుతాయో అవి నిలబడే పడుకుంటాయి అంట, కళ్ళు తెరిస్తే పడుకుంటాయి అంట. వాటి స్పీడ్ మనము మ్యాచ్ చేయలేమండి ఎంత ప్రయత్నించినా. కానీ ఒకరు మ్యాచ్ చేస్తారు. ఎవరు అది చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏలియా ఎలాగా పరిగెత్తగలిగాడండి? That is the supernatural power of God. Hallelujah. If you can fight this footman, God is going to equip you supernaturally to fight against, to run faster than the horses. Hallelujah. నమ్ముతున్నారండి? ఈ చిన్న చిన్న పోరాటాలు మీరు జయించగలిగితే దేవుడు అంటున్నాడు, సూపర్ న్యాచురల్ స్ట్రెంగ్త్ని నేను మీకు ఇస్తాను. ఏలియా ఎలాగైతే రథాలు కంటే ఫాస్ట్గా పరిగెత్తగలిగాడో, మీకు నా పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నట్లయితే మీరు ఎంత పెద్ద పోరాటాలైనా జయించి తీరుతారు. Amen. God is saying, I will equip you. Super న్యాచురల్గా నేను ఎక్విప్ చేస్తాను, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నేను ఎక్విప్ చేస్తాను. నాకు వల్ల అవ్వదు అనకండి. ఈరోజు నేను చెప్పిన వాక్యాంశం అంతా కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటిదంటే, ఈ చిన్న పోరాటాలే నేను జయించలేకపోతున్నాను, ఆ పెద్ద రథాలు వస్తే నేను ఎలాగా, మీరు పెద్ద రథాల గురించి ఆలోచించడం ఆపేయండి. ఈ చిన్న పోరాటాలు పోరాడితే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఎక్విప్ చేస్తా, నేను మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తా. You might say I'm not qualified, ఈ హార్స్ని దాటగలిగిన శక్తి నాకు లేదు, దీన్ని ఎదుర్కోగలిగిన ఈ చిన్న పోరాటాలు పోరాడితే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఎక్విప్ చేస్తా, నేను మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తా. You might say I'm not qualified, ఈ హార్స్ని దాటగలిగిన శక్తి నాకు లేదు, దీన్ని ఎదుర్కోగలిగిన శక్తి నాకు లేదు, I'm not qualified. ఈరోజు చాలా మంది చెప్తారండి, I'm not qualified but God gave me a good job. ఎంతమంది ఉన్నారు అలాగా? నా క్వాలిఫికేషన్ కంటే గొప్పది ఇచ్చాడు. అది మీ శక్తా, మీ తలాంతుల, మీ ఇంటలెక్టా? అది దేవుడిచ్చిన వరమే. హల్లెలూయా. కొంతమంది అంట నాస్తికులు ఈ విషయంలో గర్వపడతారంట. నేను చదివి పొందుకున్నాను ఈ డిగ్రీ, నేను చదివాను, నేను సాధించాను, నేను మెమరైజ్ చేశాను, నేను నేర్చుకున్నాను అంటే, ఒక భక్తుడు అన్నాడంట, నువ్వు చదవవు బాగానే ఉంది, నువ్వు రాసావు బాగానే ఉంది, నువ్వు చదవడానికి కళ్ళు ఎవరిచ్చారు అని అడిగాడంట. కళ్ళు ఎవరిచ్చారు? Who gave you the eyes to read? Who gave you right mind to by heart? ఇవన్నీ అడిగారంట ఈరోజు. అందుకే నేను దేవుని కంటే ఇది దీని అంటారు జీవపు డంబం, the pride of life. You think that I can do without God. You cannot do anything without God. దేవుడు లేకుండా మనం ఈ జీవితంలో ఏమీ చేయలేమండి. దేవుడు అంటున్నాడు, మీకు క్వాలిఫికేషన్ లేకపోయినా నా సూపర్ న్యాచురల్ స్ట్రెంగ్త్ నేను మీకు ఇచ్చినప్పుడు మీరు రథాలే దాటుకొని పరిగెత్తగలుగుతారు. హల్లెలూయా. God will open a way where there is no way. చెప్పండి, నేను పరిగెత్తుతా, నేను ఆగిపోను, నేను పరిగెత్తుతా, పోరాడాలా పోడతాను, పోరాడతాను, పోరాటాలా పోరాడతాను, జయించాలా జయిస్తాను, నేను ఆగను, నేను కంప్లైంట్ చేయను. ఈ యిర్మీయా ఇక్కడ కంప్లైంట్ చేస్తున్నట్టు నేను కంప్లైంట్ చేయను. నిశ్చయించుకోండి. అవును, ఈ చిన్న చిన్న విషయాలు బట్టి మనం ఎంతో ఫ్రస్ట్రేట్ అవుతున్నాం. దేవుడు అంటున్నాడు, ఈ చిన్న చిన్న విషయాలు బట్టి అంత గొప్ప దీవెన పోగొట్టుకుంటావు ఏంటి? ఈ చిన్న చిన్న లోకానుసారమైన దృష్టితోటి చూస్తున్న వీటిని బట్టి నేను నీకు కలిగిన గొప్ప తలంపుల్ని పోగొట్టుకుంటావేంటి? నాకు నీ నిమిత్తమై గొప్ప తలంపులు మేలుకరమైనవే, కీడుకరమైనవి కావు. I have so much plans for you, but you're not looking at that plan, you're looking at this cheap little petty stuff. ఈ చిన్న చిన్న వాటిని చూస్తూ వీటి బట్టే నువ్వు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు, విసుగు చెందుతున్నావు, నిరాశ పొందుతున్నావు. So I can't do anything if you keep on looking at this. మీరు వీటిని చూసేంతవరకు దేవుడు మీ జీవితంలో ఏం చేయడండి. Say, I will let go. Hallelujah. నేను వదులుకుంటున్నా ఈ ఫ్రస్ట్రేషన్, ఇవన్నీ, ఈ బాధ, ఈ నిరాశ, ఇవన్నీ వదులుకుంటున్నా. వారు అంటున్నారా మాటలు వదులుకుంటున్నా. వారు నన్ను హరాస్ చేస్తున్నారు, వదులుకుంటున్నా. I will not be offended. నేను బాధించబడను, నేను అభ్యంతర పడను. I will not be offended అని చెప్పండి. నేను వదులుకుంటున్నా. నా దేవుడు నాకు కలిగిన తలంపులు బట్టి గొప్ప ప్రణాళిక వైపే నేను పరిగెడతాను అన్న వారు ఉన్నట్లయితే హల్లెలూయా చెప్తారండి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఆ రథాలకి కావాల్సిన అనాయింటింగ్ నేను ఇస్తాను నీకు. ఆ రథాల్ని పరిగెత్తి దాటించే సూపర్ న్యాచురల్ అభిషేకము నేను నీకు ఇస్తా. I will anoint you for the work. You don't have to worry. మనమందరం అలానే లేచి నిలబడదామండి. లేచి నిలబడి జ్ఞాపకం చేసుకుందాం. ఇది.